పెట్రోల్ బంకుల్లో కేవలం పెట్రోల్, డీజిల్ మాత్రమే కాదు, వినియోగదారులకు చాలా సేవలు బంకు యాజమాన్యాలు కల్పించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిపై వినియోగదారులకు ఎలాంటి అవగాహన లేకపోవడంతో బంకు యజమానులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా మందికి పెట్రోల్ బంకుల్లో కల్పించే మౌలిక సదుపాయాల గురించి చాలా మందికి అవగాహన లేదు. బంకుల్లో పెట్రోల్, డీజిల్ కొట్టించినా కొట్టించకపోయినా ఈ సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత బంకు యజమానులదే. బంకుల్లో సౌకర్యాలు కల్పించకుంటే పెట్రోలియం సంస్థలకు ఫిర్యాదు కూడా చేయొచ్చు. బంకుల్లో ప్రథమ చికిత్స కిట్ తప్పనిసరిగా ఉండాలి. ప్రథమ చికిత్స కిట్లోని వైద్య పరికరాలను, ఔషధాలను ఎప్పటికప్పుడు మార్చాలి. దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చాలా ప్రాంతాల్లో నీటి సౌకర్యం ఉండదు. ఇక ఎండాకాలంలో అయితే చెప్పనవసరం లేదు. బంకుల్లో తాగునీరు అందించాల్సిన బాధ్యత బంకు వాళ్ళదే. మరుగుదొడ్లు లేక మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. అన్ని బంకుల్లో శుభ్రతమైన మూత్రశాలలు, మరుగుదొడ్లు కూడా ఉండాలి. అత్యవసర సమయాల్లో ఫోన్ చేసేందుకు సదుపాయం కూడా ఉండాలి. వాహనాల టైర్లలో గాలి నింపడానికి, తనిఖీ చేసుకోవడానికి పెట్రోల్ బంకుల్లో తప్పనిసరిగా ఎయిర్ మిషన్ ఉండాలి. వాహనాల టైర్లలో ఉచితంగా గాలి నింపాలి. ఫిర్యాదుల బాక్స్లో అందుబాటులో ఉంచాలి. పెట్రోల్, డీజిల్ నాణ్యతపై అనుమానం ఉంటే అక్కడే తనిఖీ చేసుకోవచ్చు. ఇందుకు కావలసిన పరికరాలు కూడా అందుబాటులో ఉంచాలి. ఇందులో ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా వినియోగదారులు ఫిర్యాదు చేయొచ్చు. బంకుల్లో సదుపాయాలు సరిగ్గా లేకపోయినా, బంకు సిబ్బంది దురుసుగా ప్రవర్తించినా వినియోగదారులు ఫిర్యాదు చేయవచ్చు. చిరునామాతో ఇతర సమాచారం ఇస్తే సంబంధిత చమురు సంస్థ వారిపై చర్యలు తీసుకుంటుంది.